అత్తగారి కథలకు స్వాగతం. కథ మరో ప్రపంచం, రచన భానుమతి రామకృష్ణ గారు. అలనాడు బ్రహ్మ మట్టితో మానవ సృష్టి అంతా చేశాడని పెద్దవాళ్ళు కథలు చెబుతూ ఉంటారు. బ్రహ్మ మనిషికి తల, కాళ్ళు, చేతులు చేశాడే కానీ అవి విరిగిపోకుండా చేయలేకపోయాడు. అవి విరిగినప్పుడు పుత్తూరు వైద్యులు దగ్గరికి వెళ్లాల్సిందే కానీ బ్రహ్మ మాత్రం రిపేర్ వర్క్ పెట్టుకోలేదు. కేవలం సృష్టించడం వరకే తన పని అన్నాడు. ఈ విషయంలో ఆయన మానవ కోటిని చిన్న చూపు చూశాడని చెప్పాలి. పోని సృష్టి తను చేసి రిపేర్ వర్క్కి ఒక అసిస్టెంటుని పెట్టుకుంటే ఈరోజు ఇన్ని హాస్పిటల్స్ ఉండేవి కావు. ఎంబీబీఎస్ సీట్ల కింద డిమాండ్ ఉండేది కాదు. మానవులకు ఆ కొరత బ్రహ్మ వల్ల తీరకపోయినా మా కొలువు బొమ్మలకు ఆ కొరత లేకుండా నేను ప్రతి సంవత్సరం ఫ్రాక్చర్ అయిన వాటిని, యాక్సిడెంట్లలో తలలు, కాళ్ళు, చేతులు విరిగిన వాటిని వేరేగా తీసి తక్షణం తలలు లేని వాళ్లకు తలలు వాళ్ళవే లెండి, చేతులు లేని వాళ్లకు చేతులు, చర్మం పిట్లిని చర్మం రంగులెండి రంగులెండి వగైరా కావలసినవన్నీ తగిలించి బొమ్మలన్నిటినీ రిపేరు చేసి కొత్త బొమ్మలతో పాటు పాత వాటిని తీర్చి దిద్దుతూ ఉంటాను. అయినా విధినెవరు తప్పించగలరు అన్నట్లు కొన్నిటిని రిపేర్ చేయలేక పోతుంటాను. ఉదాహరణకు ఒకడు ఆవుకు నీళ్లు పెడుతున్నాడు. తొట్టి ఉంది, ఆవు లేదు, వాడి తల కూడా లేదు. నీళ్లు పడుతూ కూర్చున్న వాడి చెయ్యి మాత్రం తొట్టి దగ్గరికి చాచి ఉంది. వాడి తల కోసం బొమ్మల పెట్టెలన్నీ గాలించాం, ఎక్కడా దొరకలే. ఇంకెవరెవరి తలలో దొరికాయి. ఆ తలలు ఎవరివో తెలుసుకోవడానికి ఆ తలల్లేని వాళ్ళ కోసం గాలించడం మొదలెట్టాం. కొన్ని రోజులకు దొరికాయి. కానీ ఆవుకు నీళ్లు పట్టేవాడి తల, ఆవు రెండు దొరకలే. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఊరు, దానికి రోడ్లు అవి వేస్తుంటాం కనుక రోడ్డు మీద ఒక చెత్త బండిని దాన్ని తోలేవాడిని పెడుతుంటాం. ఈ సంవత్సరం ఆ చెత్త బండివాడు బండి మీద కనిపించలే. ఏమైనాడు వెతికాం. ఊహు సరే, ఏ బీడీ కొట్టుకో వెళ్ళి ఉంటారనుకుంటారులే కొలువు చూడటానికి వచ్చిన వాళ్ళు అని సమాధానపడి రోడ్లు ఊడ్చేవాడికొకడుంటే వాడిని తెచ్చి ఆ బండి పక్కన నిలబెట్టా. చేతిలో చీపురుతో వచ్చి పోయేవాళ్ళని చూస్తూ బండి పక్కన నిలబడ్డాడు. పాపం, ఒక పెళ్లి ఊరేగింపు. ఆ బొమ్మల సెట్టులో ఇరవై ఐదు బొమ్మలుంటాయి. పూలమాలలతో అలంకరించిన కారులో కూర్చున్న నూతన దంపతులు, వాళ్ళ తల్లిదండ్రులు, అత్తమామలు పిల్లల్ని ఎత్తుకొని పేరంటాళ్లతోనూ వారి వారి బందుకోటుతోనూ కారు వెనక నడుస్తుంటే, మేళగాళ్ళు ముందు వెడుతుంటే, పెట్రోమాక్స్ లైట్లు తల మీద పెట్టుకున్న వాళ్ళు దారి చూపుతుంటే ముచ్చట్లాడుతూ నవ్వుతూ పేలుతూ నడుస్తున్న ఆ పెళ్లి వాళ్ళంతా పోయిన సంవత్సరం కొందరు ఈ సంవత్సరం అందరూ యాక్సిడెంట్ల పాలైనారు. కారులో ఉన్న నూతన దంపతులు పూలమాలలతో చెక్కు చెదరకుండా కారులోనే ఉన్నారు. వాళ్ళకే ప్రమాదం కలగలేదు. డ్రైవర్ చేతుల్లో స్టీరింగ్తో సహా వేరేగా కనిపించాడు. అరెరే, ఇతడు పెళ్లి సెట్టులో డ్రైవర్ కదా, ఇట్లా ఎందుకు పడి ఉన్నాడు అని మేమంతా ఆశ్చర్యపడుతుంటే అతని పక్కనే పెళ్లి కూతురు తల్లిదండ్రులు తదితర బంధుకోటి కాళ్ళు విరిగి కదల్లేని స్థితిలో పడి ఉన్నారు. మేళగాళ్లంతా ప్రమాదకరమైన యాక్సిడెంటల్ పాలైనారు. ఇతనికి చేతుల్లో ఉన్న సన్నాయితో పాటు చెయ్యి విరిగింది. డోలు వాయించేవాడి డోలుతో పాటు తల కూడా పగిలింది. తాళం వేసేవాడి తల ఉంది, కాళ్ళు పోయాయి. బూరగ ఊదేవాడి బుగ్గలు మాత్రం నిగనిగలాడుతూ ఉన్నాయి. అంతా పోయాక ఇక అతనొక్కడిని ఆ కారు పక్కన నిలబెడితే ఏం బాగుంటుంది? లాభం లేదు. ఆ సెట్టు తీసి మూలపడేశాం. అందులో చావు తప్పి కన్నులొట్టబోయి బతుకు జీవుడా అంటూ ఓ మూల కనిపించిన ఇద్దరు ముగ్గురు పెళ్లివారిని తీసుకెళ్ళి ఓ దేవాలయం ముందు నిలబెట్టాం. గుంపులో గోవింద అన్నట్లుంటారని. ఒక ట్రాఫిక్ పోలీస్ పాపం మూడు సంవత్సరాలుగా చేతిలో స్టాప్ ప్లేట్తో వచ్చే పోయే కార్లను ఆపుతూ పంపుతూ ఉన్నాడు కొలువులో. అలాంటి వాడు ఈ సంవత్సరం ఘోర ప్రమాదానికి గురైనాడు. కాళ్ళు రెండు పడి బూట్లతో సహా మోకాళ్ల దాకా విరిగాయి. ముక్కు చెదరమైంది. పక్కకు చాచిన చెయ్యి చాచినట్లు ఉంది. స్టాప్ ప్లేటు పట్టుకున్న చెయ్యి కాస్త విరిగింది. లోపల ఇనపతీగ ఉన్నందువల్ల కంట్రోల్ లేకుండా మణికట్టు దగ్గర నుంచి ఎటు తిప్పితే అటు తిరగటం మొదలెట్టింది. అలాంటి పోలీసు ట్రాఫిక్ కంట్రోల్ చేయబోతే అతని గతే అందరికీ పడుతుందని తక్షణం అతన్ని సర్జరీ వార్డుకి తరలించాం. రక్తి, భక్తి, ముక్తి అన్న పదాలకు తాత్పర్యం కూడా ఒకవైపు గోపికా వస్త్రాపహరణం, రెండో వైపు గజేంద్ర మోక్షం, మధ్యలో ఆదిశంకరులు శిష్యకోటితో కూర్చొని ఉండటం, మూడు వరుసగా ప్రతి సంవత్సరం కొలువులో అమర్చటం జరుగుతుంది. వీటిలో గజేంద్ర మోక్షం చాలా సున్నితమైంది. అందుకే చాలా భద్రంగానే చూస్తుంటాం దాన్ని. కానీ ఈసారి మా పని పిల్లవాడు దాన్ని పెట్టెలో నుంచి చటుక్కున తీయడంలో ఒంటికాల మీది నిలబడ్డ గజేంద్రుడు బ్యాలెన్స్ తప్పి కింద పడి కాలు దగ్గర నుంచి రెండుగా చీలాడు. అరెరే, రెండో కాలు ఏది, అది విరిగిందా అంటూ కంగారు పడ్డాం. తీరా చూస్తే రెండో కాలు మొసలి నోట్లో సేఫ్గా ఉంది. ఏనుగు రెండుగా చీలడం చేత అతికించడం అతి సులభం అని సర్జరీ వార్డుకి మళ్లించాం ఏనుగును. సర్జరీ వార్డుకి హెడ్గా మా చెల్లెల కొడుకు చంద్రు, వాడికి అసిస్టెంట్ మా ఆడబిడ్డ మనవడు.
రామసాయి. చందు చంద్రుకి ఇరి విరిగిన బొమ్మలు అతికించడం అంటే విపరీతమైన సరదా. వాడికి ఎంత సరదా అంటే కొన్ని మంచి బొమ్మలు కూడా సైలెంట్గా విరగ్గొట్టి అతికిస్తుంటాడని చంద్రు మీద కోపం వచ్చినప్పుడు రామసాయి గమ్ము మట్టి అందిస్తుంటే చంద్రు అతి నైపుణ్యం గల సర్జన్ లాగా పోజు పెట్టి బొమ్మలు అతికిస్తుంటాడు. వాడే తీసుకెళ్ళాడు ఏనుగును బ్రతికిస్తానని. మరుక్షణం ఆ సెట్టు తీసి అవతల పెట్టడంలో మొసలి కూడా కింద పడి మూడు ముక్కలయ్యింది. కానీ గజేంద్రుడి కాలు మాత్రం వదల్లేదు. మొత్తానికి మొసలి చచ్చి సాధించానని అనిపించుకుంది. అయినా ఆ సెట్టులో మిగిలిందల్లా కాస్త ఎత్తుగా ఉన్న చిన్న కొండ. ఆ కొండపైన శ్రీదేవి భూదేవిలతో కొండలోకి గుచ్చి ఉన్న ఇనుప చువ్వ మీద నిలబడ్డ గరుత్మంతుడి వీపు మీద కూర్చొని గడ గడమీదెక్కి సాము చేసేవాడిలాగా తనెప్పుడు కింద పడతాడో అనే భయంతో ఇద్దరి భార్యల నడుములు రెండు చేతులతో గట్టిగా పట్టుకుని బెదిరిపోయి చూస్తున్నారు బదరీనారాయణుడు. ఆ సెట్లు రిపేరు చేసి ప్రయోజనం లేదని తీసి ఓ మూల పడేశాం. ఇక ప్రతి సంవత్సరము మాకు న్యూసెన్స్గా కనిపించే బొమ్మల సెట్టు ఒకటి ఉంది. అదే గోపిక వస్త్రాపహరణం. మొత్తం మీద ఎనిమిది మంది గోపికలున్నారు. అదేలేండి, బట్టలు లేకుండానే చుట్టూ ఉన్న చీరలతో చెట్టు మీద కృష్ణుడు మురళి వాయిస్తూ కూర్చున్నాడు. గోపిక వంపు సొంపులతో మట్టి మరికాస్త జాస్తి పెట్టారు ఆ బొమ్మలు చేసిన బ్రహ్మ. మా ఇంట్లో పనిచేసే వాళ్ళంతా అటూ ఇటూ వస్తూ పోతూ ఆ గోపికలందరినీ తనివి తీరా చూస్తూ వేడి నిట్టూర్పులు విడుస్తుంటారు. వాళ్ళల్లో పెళ్లి కాని యాభై ఏండ్ల నాగప్ప ఆ గోపికల్ని రోజుకు రెండుసార్లు తుడుస్తుంటాడు దుమ్ము పడిందని. గోపికలంతా కోనేట్లో స్నానం చేస్తున్నారు. ఆ కోనేటికి చుట్టూ మెట్లున్నాయి. ఆ మెట్ల మీద కొందరు గోపికలు కూర్చుని కృష్ణుడికి నమస్కారం చేస్తున్నారు. కొందరు నిలబడి చేతులెత్తి నమస్కరిస్తున్నారు. గోపికల సెట్టు తీసుకెళ్ళి మిగతా బొమ్మల వెనక దాచాం. అయినా పనిచేసే మగ పురుగులు ఆ వైపు తిరగడం చూసి కొలువు రోజు దాకా బయటికి తీయకూడదని వాళ్ళందరినీ సెన్సార్ గదిలో ఉంచాం. ఆ బొమ్మ సెట్టు లోపల దాచేసరికి పనివాళ్లల్లో ఉత్సాహం తగ్గింది. అంతకుముందు గోపికల్ని చూస్తూ మేము అడక్కపోయినా అన్ని పనుల్లోనూ సహాయపడుతుండిన నాగప్ప పదిసార్లు పిలిచినా పలకడం లేదు. ప్రస్తుతం సినిమాల్లో ఎక్స్ట్రా ఎంటర్టైన్మెంట్ ఏ మోతాదులో ఉందో ఆ మోతాదులో కనిపిస్తున్న గోపికల్ని పని వాళ్ళ కోసం తీసి బయటపెట్టి వాళ్లకు ఉత్సాహం కలిగించి పనులు చేయించే స్థితికి జిగ దిగజారడం ఇష్టం లేక కొలువుకు సంబంధించిన పనులన్నీ నేను మా చెల్లెలు కష్టపడి చేస్తున్నాం.
సినిమాల్లో పౌరాణికాలు, జానపదాలు, సాంఘికాలు ఉన్నట్లు గోపికా వస్త్రాపహరణం దగ్గర నుంచి అపోలో దాకా అన్నీ ఉన్నాయి మా ఇంటి కొలువులో. అపోలో నుండి తీసిన ఫోటోల్లో భూమి గుండ్రంగా, చంద్రుడి కంటే అందంగా కనిపిస్తుంది. ఆ ఫోటోలు మా వారు తెప్పించే లైవ్ మ్యాగజైన్స్లో చూసి బొమ్మలు పెట్టిన మెట్ట వెనక ఉన్న వెండితెర లాంటి దాని మీద అపోలో నుండి తీసిన భూగోళాన్ని అదే విధంగా పెయింట్ చేయించాను. అందులో సౌత్ ఆఫ్రికా సరిగా కనిపించడం లేదమ్మా అన్నాడు మావాడు. సౌత్ ఆఫ్రికాను సరిచేసి పార్వతీ పరమేశ్వరుని వారబ్బాయి వినే విఘ్నేశ్వరుడితో సహా భూమండలం మధ్యలో కూర్చోబెట్టాం. మిగతా చిల్లర దేవతలంతా వారికి దిగువ మెట్ల మీద కొలువు తీరారు. మరొక గదిలో మా అమ్మాయి ఉంది. మధుర మీనాక్షి లెండి. రెండు వైపులా లక్ష్మీ పార్వతులతో, కాళ్ళ దగ్గరున్న గణపతితో, ముందున్న పీట మీద భర్త నటరాజస్వామి నాట్యమాడుతుంటే అలా అందంగా ఆనందంగా చేతుల్లో చిలు చివల చివలతో పద్నాలుగేండ్లుగా అక్కడే నిలబడి ఉందామె. ఆ గదిని అంతా మీనాక్షి హాల్ అంటుంటాం. ఈసారి మా Meenakshi hall Mysore Brindavan garden Krishnaraja Sagar డ్యాంతో సహా మినియేచర్ రూపంలో తయారు చేశాం. రంగురంగుల విద్యుత్ దీపాలలోనూ, ఫౌంటైన్స్లోనుతోనూ, చిన్న చిన్న మంటపాలతోనూ, అందమైన ఫ్లవర్ బెడ్స్తోనూ చూడముచ్చటగా ఉంది. సాక్షాత్ విశ్వేశ్వరయ్య లాగా బృందావన్ గార్డెన్స్ ఎఫెక్ట్ ఉన్న ఉన్నదున్నట్టు తీసుకొచ్చావే అంటూ మావారే ఆశ్చర్యపడిపోతూ మెచ్చుకున్నారు. మరి నిజంగా ఇది రెండవ ప్రతి సృష్టి అంటున్నారు చూచిన వాళ్ళంతా. ఇంకా పూర్తి అయితే కొలువు కూడా బాగుంటుందిలేండి. ఆగం ఆగం ఆగండి ఆగండి, అవతల హాల్లో ఏదో బొమ్మ కింద పడేశారు. అరెరే, రిక్షావాడు కింద పడ్డాడు పాపం, మోచేయి దాకా విరిగింది అన్నట్లు రిక్షాలో కూర్చున్న బరువైన పంజాబీ దంపతులు కూడా బోర్లా పడ్డారే, క్షమించండి, వాళ్లకు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలి. ఉంటాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.